Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్నైతే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదమూడు model Tata Magic passenger life tax vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉందనైతే ఓనర్ చెప్తున్నారండి. ఫుల్ బోర్ చేసి పదిహేను రోజులు అవుతుంది. బండి అయితే కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. ఫుల్ కండిషను ఆల్ ఓకే ఉందండి బండి మొత్తం. బండి పేపర్లు సెప్టెంబర్ దాకా ఫోర్స్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ అనేది అయిపోయింది, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. బండి టైర్లు చూసుకుంటే రెండు టైర్లు అయితే బండికి వేసుకోవాలండి. మిగతా రెండు టైర్లు కూడా బాగానే ఉన్నాయి. బండి అయితే చాలా అద్భుతంగా ఉందండి. బండి ఫుల్ కండిషన్లో ఉంది. ఫుల్ బోర్ చేసారండి. బండికి అయితే పదిహేను రోజులు అవుతుంది. ఫుల్ కండిషను. బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ తణుకు దగ్గర సిద్ధాంతంలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.